ఏం రా ముద్దు, నాలో ఏం చూసి లవ్ చేసావురా?
నీ కళ్ళు, నువ్వు నవ్వితే నీ సొట్టపడే బుగ్గలు.
పోరా ముద్దు, నాకు సిగ్గువేస్తుంది. ఏం రా ముద్దు, నాలో ఏం చూసి లవ్ చేసావురా?
నీ కళ్ళు, నువ్వు నవ్వితే నీ సొట్టపడే బుగ్గలు.
పోరా ముద్దు, నాకు సిగ్గేస్తుంది.
బావా, నన్ను తప్ప ఇంకెవరినైనా చూసావో చంపుతా.
నువ్వు నా బంగారం రా బుజ్జి తల్లి.
బావా, నువ్వా నా బాయ్ ఫ్రెండ్ తో చాట్ చేస్తున్నావా? ప్రియా, సారీ రా. అయ్యో బావా, నన్ను తప్ప ఇంకెవరినైనా చూసావో చంపుతా.
నువ్వు నా బంగారం రా బుజ్జి తల్లి.
బావా.
ఏం రా మామా, చాలా నీట్ గా రెడీ అయ్యావు.
పండక్కి కాలేజ్ నుంచి నా మరదలొచ్చిందిరా. బావా, బావా, ఎక్కడికెళ్తున్నావు?
వినాయక చవితి గుడి దగ్గరికి వెళ్తున్నా.
బావా, అయితే ఉండరా, నేను కూడా వస్తాను.
మామా, ఎక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్తున్నావు?
వినాయక చవితి గుడి దగ్గరికి వెళ్తున్నా.
మామా.
ప్రసాదాలు అయిపోతాయి.
మామా, అయితే ఉండరా, నేను కూడా వస్తాను. మామా, ఎక్కడికి వెళ్తున్నావు?
వినాయక చవితి గుడి దగ్గరికి వెళ్తున్నా.
మామా ప్లీజ్ రా, ఈ రోజైనా స్నానం చేయరా ప్లీజ్.
వినాయక చవితి రోజైనా స్నానం చేసావా?
అమ్మా.